సో ఎలాగైనా నిర్వహించాలనే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఇక బస్సు యాత్రపై కాంగ్రెస్ బీజేపీ కుట్ర, అందుకే నిషేధం. హామీలకు ముఖ్యమంత్రి ఎగనామం, ప్రజలకు మోసం. పంట బోనస్ బోగస్, తులం బంగారం తుస్సుమన్నది. ఆ తొండి చేసేటోడే దేవుడి మీద రోజుకో ఒట్టు పెట్టుడు. బీజేపీకి 200 కూడా రావు, కేంద్రంలో వచ్చేది సంకీర్ణమే. కాంగ్రెస్ది మూడో స్థానం, దానికి ఓటేస్తే బీజేపీకే లాభం. తెలంగాణ ప్రమాదంలో పడ్డప్పుడు మనమే ఏకం కావాలి. ఎన్నికలలో గత్తర బిత్తర కావద్దు, ఆలోచించి ఓటేయాలి. ఈ ఎన్నికలలో బీఆర్ఎస్ గెలుపుతోనే తెలంగాణ గెలుపు. గోదావరిఖని రోడ్ షోలో బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేనేం చెప్పినా గతంలోనే చాలా క్లారిటీగా తెలంగాణ బిడ్డలందరికీ కూడా చెప్పిన. ఏమని చెప్పినా, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఒక విష ప్రచారం ఏంది, ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది పూర్తి స్థాయిలో చెప్పే ప్రయత్నం చేసిన. ఏం జరిగింది? 6 గ్యారంటీలు, 13 అంశాలు, 100 రోజులు. ఇది డెడ్ లైన్. ఇది నువ్వు పెట్టింది కాదు, నేను పెట్టింది కాదు. ఎవరు పెట్టిల్లు? ఒక రాష్ట్రానికి సంబంధించిన ఒక పార్టీ పెట్టింది, దాని పేరే కాంగ్రెస్. కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి 6 అంశాలని 6 గ్యారంటీలు అన్నారు. ఈ 6 గ్యారంటీలలో 13 అంశాలను పూర్తి స్థాయిలో యావత్తు తెలంగాణ ప్రజలందరికీ సంబంధించి ఎన్ని రోజులల్లా, 100 రోజులల్లా అమలు చేస్తామని చెప్పిలు. ఈ 100 రోజులలో అమలు చేస్తామని చెప్పిన 6 గ్యారంటీలు అటకెక్కినాయి, 13 అంశాలు గోవిందాన్ని, 100 రోజులు తుస్సుమన్నాయి. దాంతో పాటుగా నేను క్లారిటీగా చెప్పదలుచుకుంది ఏంది అంటే, వీళ్ళ వల్ల కాదు, నాకు తెలిసి భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల బడ్జెట్ అవసరమైతే పరాయి దేశానికి వెళ్ళి ఆ బడ్జెట్ తీసుకువచ్చి పెడితే ఈ 13 అంశాలు అంటే 6 గ్యారంటీలలో ఉన్న 13 అంశాలు నెరవేరుతాయే తప్ప ఇక్కడ ఉన్న బడ్జెట్కి అయితే అది అసాధ్యం. ఇంకొక అంశం కూడా మీ అందరికీ తెలిసిందే, ఏంది, రైతన్నలు పూర్తి స్థాయిలో కూడా ఆరుగాలం పండించిన పంట దానిని పండించి వాళ్ళకి ఇప్పటికే రైతు బంధు అంటే పెట్టుబడి సాయం ఇయ్యలే, పోనీ రైతులు ఆత్మహత్య చేసుకున్న కాడ రైతు బీమా ఇయ్యలే, మళ్ళీ దాంతోపాటు పంటను కోసి కొనుగోలు కేంద్రానికి తీసుకొస్తే కొనుగోలు కేంద్రాలలో నానా యాగి, ఓ పక్కన అకాల వర్షాలతోని పూర్తి స్థాయిలో కల్లాలు తడుస్తున్నాయిరా నాయన అంటే ఒక్కడు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. దానితో పాటుగా కనీసం అంటే కనీసం ఆ చర్యలు తీసుకోపోగా కొన్న దాఖలాలు కూడా లేవు. దాదాపుగా చాలా చోట్ల కూడా దళారీ వ్యవస్థతో రైతులు ఈసారి భంగపడ్డారు. కొనుగోలు కేంద్రాల నుండి మళ్ళీ ఇంటికి తీసుకెళ్లిన దాఖలాలు కూడా స్పష్టంగా కనబడ్డాయి. ఇలాంటి పరిస్థితులలో ఇక పంట బోనస్ ఇస్తారని తెలంగాణ ప్రజలు ఎట్లా నమ్ముతున్నారు అనేది నా క్వశ్చన్. ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలారా దయచేసి చెప్తున్నా, ఆగమాగం కాకుర్రి, గత్తర బిత్తర కాకుర్రి. ఈ తెలంగాణలో జరుగుతున్న దుర్మార్గమైన పాలనకు సంబంధించి మీకు చెప్తా, నేను చాలా క్లారిటీగా చెప్తా. ఇప్పుడు ఏంది అంటే చాలా మట్టికి కూడా చాలామంది రకరకాలుగా కూడా విష ప్రచారమే చేస్తున్నారు తెలంగాణ ప్రాంతం మీద, తెలంగాణ బిడ్డల మీద. ఇక్కడ నేనేమంటున్నానంటే మీరే న్యాయం చెప్పుర్రి, తెలంగాణ ప్రజలే న్యాయం చెప్పాలి.